Hi friends, welcome to cine family 2. TV serial actress Raksha Gowda. Raksha Gowda ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న guppedanthamanasu సీరియల్లో హీరోయిన్ వసుధార క్యారెక్టర్లో నటిస్తూ తనదైన స్టైల్లో ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ మంచి విజయాన్ని అందుకుంటుంది. రక్షా గౌడకు ఫ్రీ టైం కుదిరినప్పుడల్లా తన ఫ్రెండ్స్తో కలిసి వెకేషన్స్కి వెళ్తూ ఉంటుంది. రక్ష తన ప్రతి అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన అభిమానుల కోసం షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా guppedanthamanasu serial heroine Raksha Gowda తన రియల్ లైఫ్ లేటెస్ట్ ఫొటోస్ను తన ఇన్స్టాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్లో రక్షా గౌడ తన ఫ్రెండ్స్తో కలిసి చాలా హ్యాపీగా సరదాగా ఎంజాయ్ చేస్తూ కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా looking so beautiful and your acting is super Raksha ma'am అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Raksha real life latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్.